డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం సంఘ విద్రోహ చర్యలను అడ్డుకోవడం, శాంతి భద్రతలు కాపాడటం, ప్రజల్లో భద్రత భావాన్ని పెంపొందించడం ఈ డ్రిల్ యొక్క ప్రధాన లక్ష్యం. అగ్ని ప్రమాదాలు, పేలుళ్లు, అనుమానాస్పద వస్తువులు కనిపించినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు, సైరన్ మోగినప్పుడు ఎలా స్పందించాలి అనే విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అత్యవసర పరిస్థితుల్లో పోలీసులు, ఇతర శాఖల సమన్వయంతో చేపట్టే చర్యలను వివరించారు. ప్రజలు భయపడకుండా అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అధికారులు కోరారు. ఈ మాక్ డ్రిల్లో అమలాపురం రూరల్ సిఐ గారు, ఓడలరేవు మెరైన్ సిఐ గారు, ఎస్ఐ ఉప్పల గుప్తం, రెవెన్యూ అధికారులు మరియు వేదాంత కంపెనీ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చి ముందు డిస్కషన్ అయిన తర్వాత అప్పుడు మీరు ఎంటర్ అవుతారు. ఇది కార్డన్ చేసాము. మీకు ఇది బాంబు ఉందని చెప్పి డిటెక్ట్ చేసి, అంటే సస్పెక్టెడ్.